హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కార్తీక మాసంలో వచ్చిన పౌర్ణమి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు కొంతమంది అయితే నోములు నోస్తుంటారు కదా. నోములు అంటే కేదారేశ్వర స్వామి వ్రతం. మాకు కూడా కేదారేశ్వర స్వామి వ్రతాన్ని మా కృష్ణా డిస్టిక్లో అయితే చాలా చాలా స్పెషల్గా చేస్తారు. ఇంటిల్లపాది ఉపవాసాలుండి ఇలాగే పూజ అంతా పూర్తి చేసుకుని ఈ ఏళ్ల తరబడి వచ్చిన తోరాలను కేదారేశ్వరుని ముందు ఉంచి అలాగే కొత్త తోరాలను యాడ్ చేసి ఇలా రకరకాల నైవేద్యాలతో స్వామివారిని అమ్మవారిని కొలుస్తుంటారు. కేదారేశ్వర స్వామి యొక్క కృప కరుణ కటాక్షం అయితే పొందుతుంటారు. మా కృష్ణా డిస్టిక్లో ఈ వ్రతాన్ని ఎలా ఆచరిస్తారో మన ఛానల్లో అయితే వీడియో ఉంది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి చూడండి. ఒక మూడు వందల సంవత్సరాల క్రితం నుంచి మనకైతే అంటే ఒక మూడు తరాల నుంచి నాలుగు తరాల నుంచి అయితే ఈ వ్రతాన్ని ఆచరించడం అనేది చేస్తూ ఉంటామన్నమాట. ఆ వీడియో అయితే ఒకసారి కావాలనుకుంటే చెక్ చేయండి. Thank you. Om Shri Kedareshwara స్వామి నమః.